మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద మరోసారి పంచులేశారు. అంటే రైమింగ్ సార్ది ప్రాస ఉంటుంది కదా, ప్రాసతోటి పంచులేశారు. ప్రాసతోటి పంచులేశారు. గత ప్రభుత్వం పూర్తిగా హుందాతనం లేకుండా బూతులు బూతులు మాట్లాడుకుంటూనే ఉన్నారు. అందుకే ప్రజలు వాళ్ళకు బూతులలో ఓట్లు వేయలేదు, అంటే పోలింగ్ బూతులలో. గత ప్రభుత్వం అంతా బూతులే మాట్లాడుకుంటూ ఉన్నారు, అందుకే ప్రజలు వాళ్ళకు బూతులలో ఓట్లు వేయలేదు. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి అని చెప్పి వెంకయ్య నాయుడు గారు వ్యాఖ్యలు చేశారు. సంతోషం. సరే, దిగిపోయిన వాళ్ళ గురించి ఎందుకు కానీ ఇప్పుడు నడి రోడ్డు మీద జరుగుతున్నటువంటి హత్యలు, దౌర్జన్యాల మీద కూడా పెద్ద సార్ ఒక కమెంట్ చేసింటే బాగుండేదేమో. యాక్చువల్గా జాగర్లమూడిలో, బాపట్ల జిల్లాలో ఉంటుంది కదా, జాగర్లమూడిలో మాజీ ఎమ్మెల్యే కుప్పుస్వామి చౌదరి విగ్రహ ఆవిష్కరణ కోసం వెంకయ్య నాయుడు గారు అక్కడికి విచ్చేశారు. సో చీరాలలో ట్రైన్ దిగి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళినట్టున్నారు. సో అక్కడికి విచ్చేసి ఆ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. అండ్ అదే సమయంలోనే జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి అని జేకేసీ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంటుంది కదా, కరెక్టేనా? కావచ్చు, ఎవరు చదువుకున్నారు మీరు అక్కడ జేకేసీ ఇంజనీరింగ్ కాలేజ్ కరెక్టే, జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి. సో ఆ కుప్పుస్వామి చౌదరి విగ్రహావిష్కరణ కోసం వెంకయ్య నాయుడు గారు వచ్చేసారు. సో అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక సూచన కూడా చేశారు. కుప్పుస్వామి చౌదరి లాంటి మహనీయుల చరిత్ర జనానికి తెలియాలి, భావితరాలకు స్ఫూర్తి కావాలి. ఆయన సేవాగుణం, ఆయన విద్యాగుణం, ఆయన దాతృత్వం, ఆయన సౌభ్రాతృత్వం, ఆయన గొప్పతనం, ఆయన మానవత్వం, అంటే ప్రాస బాగుంటుంది కదా వెంకయ్య నాయుడు గారిది. ఇట్లా ఒక 5-6 పదాలు చెప్పారు. ఇవన్నీ కనుక భావితరాలకు తెలియాలి కుప్పుస్వామి చౌదరి లాంటి గొప్ప వ్యక్తిత్వం. అందుకని చెప్పి అమరావతిలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలట. కుప్పుస్వామి చౌదరి గారు లాంటి వాళ్ళతో పాటు మరికొందరి చరిత్రలు కూడా అక్కడ ఆ మ్యూజియంలో పొందుపరచాలి అని చంద్రబాబు నాయుడు గారికి వెంకయ్య నాయుడు గారు కుప్పుస్వామి చౌదరి గారిని ఒక రెఫరెన్స్గా చూపించుకుంటూ మ్యూజియం ఏర్పాటు చేయమని అయితే కోరుతూ ఉన్నారు. సరే, వెంకయ్య నాయుడు గారు అడగడం చంద్రబాబు నాయుడు గారు కూడా పాటించే అవకాశం ఉండొచ్చు. మేబీ వెంకయ్య నాయుడు గారు పెద్ద మనిషి కాబట్టి అమరావతిలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయండి, మ్యూజియంలో కుప్పుస్వామి చౌదరి గారు లాంటి వాళ్ళతో పాటు మరికొందరివి కూడా. సరే, అదే ఏర్పాటు చేసి ఇటువంటి వాళ్ళ చరిత్ర మ్యూజియంలో పెడితే బై డిఫాల్ట్గా ఒక పత్రికా వ్యాపారి చరిత్ర కూడా అందులో పొందుపరుస్తారు. మనకేం అందులో అనుమానం లేదులేండి. ప్రభుత్వం కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఒక సంస్మరణ సభ పెట్టినప్పుడు మ్యూజియంలో ఇటువంటి వాళ్ళ గురించి పెట్టరు అని చెప్పి మనం అనుకునే ఆస్కారం లేదు. మొత్తం మీద అయితే వెంకయ్య నాయుడు గారు అయితే అటువంటి గొప్ప వాళ్ళ చరిత్రను భావితరాలు తెలుసుకునే విధంగా అంట ఒక మ్యూజియం ఏర్పాటు చేయమని చంద్రబాబు గారికి సూచిస్తూనే, జగన్మోహన్ గారి సర్కారులో మొత్తం బూతులే కాబట్టి బూతులలో జనాలు ఓట్లు వేయకుండా బుద్ధి చెప్పారని కూడా వెంకయ్య నాయుడు గారు అయితే వ్యాఖ్యలు చేశారు.